నాగబాబు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అర్చకుల సంక్షేమం కొరకు అర్చకులకు ఇస్తున్న ధూపదీప నైవేద్య పథకం 5,000 నుంచి 10,000 పెంచడం శుభపరిణామం. అయితే దీనిలో గౌరవ వేతనంగా 7,000 రూపాయలు ఇస్తున్నారు. పడితరం అంటే దేవాలయాల్లో నైవేద్యం తయారు చేయడానికి, ధూపదీప కార్యక్రమాలకి వినియోగించుకోవడానికి ఇచ్చే ఖర్చు 3,000 రూపాయలుగా ప్రతి అర్చకుడికి ఇస్తున్నారు. ఈ పథకాన్ని 10,000 రూపాయలు ఇన్కమ్గా కన్సిడర్ చేయడం కారణంగా అర్చకుల పిల్లలకి తల్లికి వందనం పథకం పొందలేకపోతున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్త సమస్యగా గుర్తించి అర్చకుల పిల్లలకు తల్లికి వందనం, ఇతర సంక్షేమ పథకాలు అందే విధంగా గౌరవ మంత్రి చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఏ సంక్షేమ పథకంలో అయినా లబ్ధిదారులను గుర్తించడం అనేది ఒక నిరంతర ప్రక్రియ. శ్రీ శ్రీ నారా లోకేష్ గారికి తీసుకెళ్ళాను, మరొకసారి వారి దృష్టికి తీసుకొస్తున్నాం. తల్లికి వందనం పథకానికి అర్హులైన ప్రతి లబ్ధిదారునికి న్యాయం జరిగే దిశగా శ్రీ నారా లోకేష్ గారు కృషి చేస్తారని విశ్వసిస్తున్నాను. Thank you sir.